అండ్ ఇంటర్వ్యూ తీసుకుంటే ఇప్పుడు నేను ఒక యాంకర్నే, నేను చేసే ప్రతి ఒక్క వీడియో ఏదైతే ఉందో అది నేను మెసేజ్ ఎవరికి ఇవ్వట్లేదు, బట్ స్టిల్ నేను చేస్తున్న ఏదైతే ఇంటర్వ్యూస్ ఉన్నాయో ఒక స్క్రాప్ బ్యాచ్ ఇట్లా చేయొద్దు అని చేస్తున్నా. మీ మోటో ఏంది, మీ ఇంటెన్షన్ ఏంది అసలు మీరు చేస్తున్న ఇంటెన్షన్?
నా మోటో సో
ఇప్పుడు మీరు చేసే ఇంటర్వ్యూస్ కి మీ మెయిన్ మోటో ఏంది?
సో నా మోటో ఏంటంటే మోటో ఫోన్ కాదు, నాది Google Pixel phone. So first నాకు మోటో అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే అది ఎక్కువ రోజులు రాదు కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే నా ఇంటర్వ్యూస్ వల్ల కొత్త కొత్తగా అంటే ఇన్స్టాలో ఫేమస్ అవుతున్న వాళ్ళు, వాళ్ళ గురించి పది మంది తెలుసుకోవాలి.
కొత్త కొత్త
అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి,
వాళ్ళ గోల్ ఏంది, వాళ్ళ గోల్ ఏంది,
వాళ్ళ గోల ఏంటి, వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళ బాధ ఏంటి, సో పది మందికి తెలియాలి. ఒకవేళ వాళ్ళు ఏమైనా టాలెంట్ ఉంటే నా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళ ఏదైనా యూజ్ ఉంటుందని సో నేను అందరికీ పిలుస్తుంటా.
అంటే మీ ఛానల్ కి ఇప్పుడు వ్యూవర్షిప్ వస్తుంది లేదా వీడియో హైప్కి వెళ్తుంది అని కాదు, జస్ట్ వాళ్ళ వాళ్ళ బెనిఫిట్ ఆఫ్ థింగ్స్ కోసం మీరు చేస్తున్నారు ఇంటర్వ్యూ, అంతేనా?
ఇప్పుడు అంతే, ఇప్పుడు ఒక మనిషి కష్టపడి రీల్స్ చేసి వైరల్ అవుతున్నారంటే మన తరపు నుంచి సాయం కూడా చేయాలి కదా.
అవును, చేయాలి.
సో అందుకే నేను నా తరపు నుంచి సో మంచిగా వీళ్ళకి ఇంకొంచెం చేయూతను అందిస్తే, ఒక ఇంటర్వ్యూ చేస్తే ఇంకొంచెం ఆ వెళ్ళొచ్చు,
చేయూత మీలా జబర్దస్త్కి వెళ్ళొచ్చు, ఇంకా చాలా గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళొచ్చు, ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటారు మీరు.
వెళ్ళొచ్చు, ఎక్కడికో తీసుకెళ్తాం అనుకుంటున్నాను.
కానీ
సో అది సో ఎందుకు మీరు ఉప్పల్ బాలు గారిని, ఆవేశం స్టార్ గారిని రెచ్చగొట్టి మరి ఎందుకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు ఇంటర్వ్యూస్ లో?
Part of entertainment మీరు అన్నారు కదా, వాళ్ళు మీరు ఎట్లయితే లేపుదాం అనుకుంటారో మేము కూడా అట్లా లేపి వాళ్ళని వాళ్ళకు కూడా చేయూతనిచ్చి ఏడుకో తీసుకోవదాం అనుకుంటున్నాం.
Part of entertainment. మీకు తెలు తెలుస్తుందంటే మీరు చేసే ఆ ఇంటర్వ్యూ వల్ల వాళ్ళకి ఇంకా హైప్ పెరుగుతుంది.
అవును,
సో దానికి కారణం ఏంటి అంటే మీరు ముందే ప్రిపేర్ అవుతారా వాళ్ళకి ఇట్లా పేరు తెద్దాం, ఇట్లా చేద్దాము రీల్స్ అని?
నేను ఇప్పుడు నేను కానీ చందు అనే వ్యక్తి, విజ్జుగౌడ్ అనే వ్యక్తి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూస్ చేయము. అండ్ మేము ముందుగానే వాళ్ళకి ఏం కూడా చెప్పము. ఇవాళ నువ్వు ఎట్లయితే నాకు నువ్వు రమ్మన్నావు, ఇక్కడ కూర్చోబెట్టినావు, నువ్వు క్వశ్చన్స్ అడుగుతున్నావు, ఎట్ the same వేళ మేము మాకు స్క్రిప్ట్ అనేది ఉండదు, అవతల వాళ్ళని ఏం అడగాలనో ఇన్స్టెంట్గా కెమెరా ముందే అడుగుతాం.
ఓకే, అంటే మీరు ఇన్స్టెంట్ కాఫీ తాగుతారు, ఇన్స్టెంట్ టీ తాగుతారు అంటే ఏంటి?
అది
బానే సో ఆయన మనసులో అనుకున్నారు. సో మీ డైలాగ్ ఉంది బానే ఎక్స్ట్రాలు.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు నేను నిన్ను ఇంటర్వ్యూ చేస్తా, నువ్వు ఒకసారి యాంకర్ అంటే ఏం చూడు ఒకసారి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel.
నేను చెప్తాను.
నేను మీ చందు. సో ఇవాళ మనం ఇవాళ మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ అన్నమాట. సో తన సమాన్లన్నీ కనబడుతున్నాయని చెప్పేసి మెత్త కప్పుకొని మరి మన ముందు కూర్చుందో. తను ఎవరో కాదు, శ్రీలీల కదా మీ పేరు?
శ్రీ విద్య.
శ్రీ విద్య, శ్రీ విద్య గారు. సో ఎన్నో షోస్ చేసారు తను. ఈ మధ్య జబర్దస్త్ లో కూడా టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారంట. కానీ పాపం ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే రెమ్యూనరేషన్ ఇస్తున్నారంట ప్రతి ఒక్క ఎపిసోడ్ కి, ప్రతి ఒక్క స్కిట్ కి. సో ఎందుకు మొత్తం కూడా తన్నే అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ముందుగా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మీరు ఎంత కష్టపడి ముందు యాక్టింగ్ చేసినా కూడా మీకు వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తున్నారంట, ఎందుకు?
సో అక్కడ దాకా వెళ్ళడమే గొప్ప. సో ఛాన్స్ వస్తే చాలు, పేమెంట్ అనేది అనవసరమైన విషయం.
అంటే ఛాన్స్ వస్తే దేనికన్నా కూడా మీరు ఓకే అంటారు. అంటే వెయ్యి రూపాయలు తీసుకోవడం కాకుండా, అంటే తక్కువ అమౌంట్ కదా, మీరు జబర్దస్త్ అనే పెద్ద ప్లాట్ఫామ్ లో చేస్తున్నప్పుడు ఎవరు మీకు పేమెంట్ ఇచ్చేది?
సో మాకు పేమెంట్ ఇచ్చేది మా టీమ్ లీడర్స్.
ఎవరెవరు ఆ టీం లీడర్ ఎవరు?
సో ఎందుకయ్యా నన్ను జబర్దస్త్ తీసేస్తారు.
అంటే ప్రజలకు తెలియాలి కదా. ఇప్పుడు మీలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు పాపం ఎక్కడి నుంచో కష్టపడి షోలోకి వచ్చి ఇంత అరే ఏదో ఒకటి ప్రూవ్ చేసుకుందామని వస్తుంటే మీకు వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇచ్చి పాపం మిమ్మల్ని చీప్ చేస్తారు. ఆ టీం లీడర్ల పేరు ఏంటో చెప్పండి.
సో వాళ్ళు కొత్తగా టీమ్ లీడర్స్ అవడం వల్ల వాళ్ళకి పేమెంట్స్ చాలా తక్కువ ఉంటాయి.
ఎంత వాళ్ళకు ఐదు వేలు ఉంటే మీకు వెయ్యి రూపాయలు ఇస్తారు?
ఆ
అంటే వాళ్ళకి ఐదు వేలు మాత్రమే రెమ్యునరేషన్ వాళ్ళది, మీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు.
అవును అవును.
సో మీ జర్నీ ఎట్లా అనిపిస్తుంది జబర్దస్త్ లో? మీకు ఎవరన్నా కమిట్మెంట్స్ ఇట్లాంటివి ఏమైనా అడిగారు?
నన్ను చూసి కూడా నన్ను అడుగుతాడు ఎవడైనా.
ఎందుకు అడగరు? ఇప్పుడు ఈ మధ్య రోడ్ల మీద పోయే ముసలోళ్ళని ముత్తుకోళ్ళని అడుక్కుంటూ తినేటోళ్ళని వాళ్ళనే కమిట్మెంట్ లేకుండా డైరెక్ట్ పోయి రేపులు చేస్తారు. ఇద్దరు మీరు అమ్మాయిలాగానే ఉన్నారు కదా,
సో జర్రా జర్రానే ఉన్నా, కొంచెమే ఉన్నానా?
జర్రనే ఉన్నావు మరి, అంతేం లేవు. పోల్చుకుంటే ఉప్పల్ బాలు జర్ర బెటర్.
అంటే మీరు కూడా కొంచెం ఆవేశం స్టార్ కన్నా కొంచెం
అరే నేను అడిగినా ఇప్పుడు నేను ఎట్లున్నా అని నేను అడిగితే నువ్వు నాకు చెప్పాలా?
నేను చెప్తున్నా.
నే నేనే చెప్తున్నా, ఆమె ఇగో నేను అంత మంచిగా ఉన్నా అని చెప్పేసి నేనే చెప్తున్నా, కానీ నేను అడగలే కదా. స్టిల్ మీరు ఉప్పల్ బాలు కంటే చాలా బాగున్నారు, స్టిల్ ఇవ్వాలనే ఇవ్వాలి.
స్టిల్ ఇవ్వాలా?
మళ్ళీ రేపు మీరు మేకప్ తీసిన తర్వాత ఎట్లుంటారో నాకు తెలియదు.
నేను మేకప్ వేసుకోలేదు, వేసుకొని కూడా ఓన్లీ లిప్ బామ్ పెట్టుకున్నా.
లిప్ బామ్ జాగ్రత్త, పేలిపోగల బామ్.
ఆ దీపావళి అప్పుడే పేలిద్ది కానీ. సో యాక్చువల్ గా ఏంటంటే
నువ్వు స్టార్ట్ చేసేటప్పటి నుంచి సో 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 ముచ్చటేందో చెప్తలేవు నువ్వు అసలు.
నాకు కమిట్మెంట్ ఎవరు అడగలేదు, నన్ను కమిట్మెంట్ ఎవరు అడగలేదు.
ఎందుకు అడగలేరు? మీరు మనిషి కాదా? మీరు అమ్మాయి కాదా?
నేను చెప్పేది వినండి, టాలెంట్ ఉన్నవాడు టాయిలెట్ వచ్చినట్టు టాయిలెట్ ఎప్పుడు సపోర్ట్. నాకు టాలెంట్ ఉంది, ఎక్కడంటే అక్కడ ప్రదర్శించుకుంటా. ఒక చోట నాకు ఇబ్బందిగా ఉందా అక్కడ పని అన్ని మానేసి వేరే చోటకి వెళ్తా. అక్కడ కూడా ఇబ్బందిగా ఉందా సార్?
అందుకేనా ఈ మధ్య జబర్దస్త్ లో కనబడకుండా బయటకు వచ్చేసినావు, అక్కడ ఇబ్బంది ఉందని చెప్పేసి.
ఆహా, ఇబ్బంది అని కాదు, ఎంత జబర్ కాదు.
అంటే మీకు ఏదో ఒకటి జరిగింది, నాకు మీ ఫేస్ లో కనిపిస్తుంది ఆ బాధ.
ఏమని మన ఫేస్ లో కనిపించట్లేదా ఈ మీ యాంకరింగ్ ఆపేమని?
ఆ నిజంగా ఒక అమ్మాయికి ఒక అమ్మాయికి పాపం ఇన్ని బాధలు ఉంటే నిజంగా చెప్తున్నా కదా, సమాజంలో బతకలేరు అండ్ సర్వైవ్ చేయలేరు. కానీ తన బాధ చూసిర్రా, లోపల ఎంత బాధ పెట్టుకున్నారో, బయటికి ఎంత నవ్వుతుందో. జబర్దస్త్ వాళ్ళు ఎంత ఇబ్బందులు పెడితే కానీ ఒక అమ్మాయి ఇలా స్టూడియోకి వచ్చి మరి మన ముందు కూర్చుంది.
ఎవ్వరికి తెలియని.
సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నిర్భయంగా మన మన హిట్ టీవీ ఛానల్లో మీరు చెప్పండి.
సో నాకు హాస్టల్ కాదు, హాస్టల్లో హాస్టల్కి ఆరు వేల ఐదు వందలు కట్టాలి, మీరు ఇస్తారు కట్టుకుంటే అదే ఇబ్బంది.
ఖచ్చితంగా మీరు చూసారా ఇప్పటికి కూడా నవ్వుతూ బయటికి సమాధానం చెప్తారు. కాబట్టి నీ లోపల ఏదో ఏదో ఒక వెళ్తుంది అనమాట.
వెళ్తుంటే మధ్యాహ్నం అన్నం తినలే, అదే వెళ్తుకుంది లోపల ఖాళీగా ఉంది కాస్త.
మరి పొట్ట బయటకు వచ్చింది.
అది బయటికి రావడం కాదు, కొంచెం కానీ మనకు బొద్దుగా క్యూట్ గా ఉంటాయి కదా, అందుకే కాస్త. సో ఇది సమాప్తం.
ఓకే సమాప్తం.
నేను అడుగుతా మిమ్మల్ని, ఆ, మీకు డబ్బులు ఎక్కువైతే మీ దగ్గర ఉంచుకోవచ్చు కదా, ఎందుకు గివ్ అవే అని అందరికి పంచుతున్నారు?
ఓకే అడుగు. ఇప్పుడు మరి పాయింట్కి వచ్చినాం, ఇట్లా మాట్లాడొచ్చు. ఉప్పల్ బాలు స్ట్రక్చర్ మంచిగా ఉందా, శ్రీలీల స్ట్రక్చర్ అంటే నేను సరే మరి ట్రోలింగ్ లో మాట్లాడుకుందాం.
నాకు నాకు కూడా ట్రోలింగ్ అంటే ఇష్టం, అక్కడ నుంచి వస్తా,
ప్రతి ఒక్కటి నువ్వు మాట్లాడడానికి నేను సమాధానం ఇస్తాను, నువ్వు ఎక్కడ కూడా కట్ చేయని చెప్పేసి ప్రామిస్ చేయ కెమెరాల ముందు.
కట్ చేస్తాను. సో నేను నేనే చెప్తున్నా. సో ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. మీకు నిజంగా డబ్బులు ఎక్కువ అయితే మీరు బీరువాలోనో లేకపోతే మీకు యూస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు గివ్ అవే అని కమెంట్స్ చేస్తే అవి చేస్తే ఇస్తా అన్నారు. మీకు నిజంగా హెల్ప్ చేయాలనుకుంటే అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, మంత్లీ ఇంత అని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇన్స్టాలో వాళ్ళకి ఆశ చూపించడం అట్లా?
శ్రీ విద్య గారు, మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచిగా ఉంది. టు బి ఫ్రాంక్గా డబ్బులు ఉన్నప్పుడు బీరువాలు దాచుకోవచ్చు, కానీ కొంతమందికి అట్లా ఉండదు అనమాట.
వచ్చిన దాంట్లో ఎంతో అంత బయట వాళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ పంచితే ఇస్తే ఆ, మనకు వచ్చే సంతోషం వేరే ఉంటుంది, ఆ కిక్ వేరే ఉంటుంది.
హ్మ్.
మీరు అన్నారు కదా వృద్ధాశ్రమాలకి అనాథ పిల్లలకి ఏమైనా ఇవ్వచ్చని, అట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
చేసినా అని నేను గొప్పగా చెప్పట్లేదు, నాకున్న ఆ బాధ్యత, నేను ఒక సొసైటీలో బతుకుతున్నా కాబట్టి నాకున్న బాధ్యత ప్రకారం నేను ఇచ్చిన, కానీ అవి ఎప్పుడు వీడియోలో పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే, అరే నేను ఇస్తున్నా కదా, నేను ఇలా చూపించుకుంటే నా వల్ల ఒక పది మంది అట్లీస్ట్ వందలో ఇద్దరు ఇద్దరు నాలాగా ఇంకో ఇద్దరు చేస్తే అది నాకు ఫుల్ సాటిస్ఫై ఇస్తుంది, అందుకని చెప్పేసి అట్లా చేస్తున్నా. అంతకు మించి ఇంకేం లేదు. డబ్బులు చాలా ఉన్నాయి కదా దాచుకోవచ్చు అంటే దాచుకోవచ్చు, దాచుకునేంత దాచుకుంటా, డబ్బులు ఎక్కువైనాయి కాబట్టి నేను నాకు సరిపడంత నా దగ్గర పెట్టుకొని మిగతా.
ఇప్పుడు మీ చుట్టూనే ఉంటారు, మీ ఇంటి పక్కన గానీ మీ ఫ్యామిలీలోనే గానీ చుట్టాలు చుట్టాలు ఆ పేరెంట్స్ సరిగ్గా లేకో సింగిల్ పేరెంట్ ఉండో చిల్డ్రన్ ఉంటారు, వాళ్ళంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటది కదా. అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు మీకు ఎట్లా తెలుస్తుంది హెల్ప్ చేసే ముందు?
చేసిన చేసిన అంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళని కాదు, నా పరిధిలో నాకున్న నాలెడ్జ్లో నాకున్న అంటే క్రెడిబిలిటీతో నేను కొంతమంది చూస్ చూస్ చేసుకొనే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట.
హ్మ్.
నేను పెద్ద పెద్ద మహాత్మా గాంధీని పెద్ద నెహ్రూ అని చెప్పట్లేదు, కానీ నాకున్న క్రెడిబిలిటీతో నేను.